హాయ్ అండి, సేమ్యా ఉప్మ చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో చూడండి మీరు. ఒక ఉల్లిపాయ, 3 ఎండుమిర్చి, ఒక టమోటా. ఆల్రెడీ ఈ టమోటా మా పాప ఫేస్ వాష్కి సగం తీసేసుకునింది, చాలు ఈ సగం టమోటానే. ఇదిగోండి చాలు, 2 చాలు. కొద్దిగా కరివేపాకు, ఫస్టే ఏంపుకోవాలి, ఎందుకంటే అలాగే వేసుకుంటే జిగడ జిగడగా గెంజి గెంజిగా ఉంటుంది, అది బాగోదు. కాబట్టి కొంచెం వేయించుకున్నామంటే బాగుంటుంది. వేంపుకున్నాం, పక్కన పెట్టేసుకుందాం. ఇంకో కడాయిలు పెట్టుకొని ఈ గ్లాస్తో ఎన్ని గ్లాసులు సేమియా ఉందనేది నేను కొలుచుకుంటాను. మీకు అంతా చూపించడానికి ఇక్కడ నాకు ప్లేస్ చాలలేదు. ఆయిల్ వేసుకుందాం. 3 గ్లాసులు అయింది. 3 గ్లాసులు సేమియా. ఇప్పుడు ఆవాలు పప్పు, కొద్దిగా జీలకర్ర, ఎర్రగడ్డ, ఎండుమిర్చి, ఆడు ఉతికిన బట్టలన్నీ ఎత్తి ముందర వేసుకుని నడవండి ఇద్దరు కలిసి. కరివేపాకు, టమోటా. కొంతమంది సేమ్యా ఉప్మ లేదా ఉప్మా కానీ రవ్వ ఉప్మా కానీ పసుపు వేయరు. నేను పసుపు వేస్తాను, కొద్దిగా చిటికెడు పసుపు. చూడండి, ఈ గ్లాస్తో 3 గ్లాసు సేమియా, దానికి 6 గ్లాసులు వేస్తారు, కానీ నేను అంతేను 4.5 గ్లాసు వేయాల. 1, 4.5, తగినంత ఉప్పు.
మళ్ళీ మళ్ళీ వేసుకోలేము కాబట్టి ఒకేసారి ఎంత సరిపోతుందో అంత రుచి చూసి వేసుకోవాలి. ఓకేనండి, మూత పెట్టేసుకుందాము. బాగా బాయిల్ అయ్యేటప్పుడు, అంటే మీకు అందరికి అర్థం అవ్వాలంటే బాయిల్, మా చిత్తూరు సైడ్ చెప్పాలంటే బాగా తెల్లేటప్పుడు, పొంగు వచ్చేటప్పుడు అప్పుడు సేమియా వేసుకోవాలి. అప్పుడు వరకు ఆడవాళ్ళు ఏం చేస్తాము, ఇంకో పని చేస్తాం. ఇప్పుడు ఇందాక కట్ చేసుకునేటివన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఊడ్చి బయట పారేయాలి. అలాగే మన ఇంట్లో మనుషులలో ఉండే చెత్తను కూడా గ్రహించి ఇంటి ఇల్లాలు బయట పడేసినప్పుడే సంసారం చక్కగా ఉంటుంది. అలా పడేయకుండా ఉన్నామంటే ఖచ్చితంగా ఇలాంటి సమస్యలే వస్తూ ఉంటాయి. ఇంట్లో సరిగా పనులు చేయకుండా పోవడం, అది పిల్లలు సరే అయినా సరే సరే పెద్దవాళ్ళైనా సరే, బద్ధకంగా 8 వరకు పడుకోవడము, నిద్ర లేకపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి. సేమ్యా ఉప్మా రెడీ.